Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. అవునండి, దేవుని ఆదరణ ఉంటే నెమ్మది కలిగి మనం జీవిస్తాము. మన హృదయంలో ఎంత వేదన ఉన్నా, శోధనున్నా దేవుని అండా దండ మనకున్నప్పుడు మనం నెమ్మది కలిగి ఉండగలుగుతాము. ఈరోజు మరి ఇక్కడ ఈ మాటలు అంటున్న మరి దావీదు మహారాజును బట్టి దావీదు గారి మాటలు చెప్తున్నారు. మరి దావీదు గారు ఎన్నో కష్టాలు పడ్డారు చిన్ననాటి నుంచి కూడా. తన చిన్నతనంలో తన అన్నలు తనని సరిగా పట్టించుకునేవారు కాదు, తన మీద అసూయపడేవారు. తర్వాత దావీదు గొలియాతును సంహరించిన తర్వాత మరి సౌలు దావీదు మీద అసూయ చూపిస్తూ దావీదును ఎంతో బాధ పెడుతూ ఉండేవాడు. దావీదును చంపడానికి తరుముతూ ఉండేవాడు. అంతటి కష్టము, బాధలో మరి తన హృదయమంతా విచారంతో నిండిపోయి ఉన్న దావీదుకు దేవుని ఆదరణ మరి ఎంతో తన ప్రాణానికి నెమ్మది కలుగజేస్తుందని చెప్తున్నాడు. మరి ఈ రోజున మీరు కూడా విచారం కలిగి ఉన్నారా? బాధ కలిగి ఉన్నారా? దేవుని ఆదరణ మీకు ఎప్పుడూ ఉంటుందని నమ్మండి. దావీదు వలె మరి దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండండి. దావీదు కూడా అలాగే దేవుణ్ణి బట్టి, తను కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి ధైర్యంగా ఉండేవాడు. ధైర్యంగా ఉంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ తన కష్టకాలమందు, తన దుఃఖ సమయమందు, తన యొక్క సంతోషంలోను ఆనందంలోను దేవుణ్ణి స్తుతిస్తూ, దేవునికి ప్రార్థన చేసుకుంటూ, దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉండేవాడు. దేవుడే తనకు తోడుగా ఉండి దేవుని ఆదరణ కాపుదల దావీదుకి ఎప్పుడూ ఉండేది. ఈ రోజున మీకు కూడా అలాగే ఉంటుంది. తనను నమ్మిన బిడ్డలను దేవుడు ఎంత మాత్రమును విడవడు. దావీదును కూడా విడిచిపెట్టలేదు దేవుడు. సౌలు చేతిలోంచి రక్షించాడు, కాపాడాడు.
సింహాసనం మీద కూర్చోబెట్టాడు, రాజుగా చేశాడు. ఈరోజు మరి మీకు అనేక సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు. కానీ దేవుడు మీ కష్టాలను, మీ కన్నిటిని అన్నిటినీ దేవుడు తీరుస్తాడు. దేవుని ఆదరణ మీకు ఉంటుంది. మీ ప్రాణానికి నెమ్మది కలిగించేది దేవుడే. దేవుని మీద విశ్వాసం ఉంచండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్యే మీ రక్షకుడు, మీ విమోచకుడు, నా విమోచకుడు, నా రక్షకుడు అని నమ్మి బాప్తిసం తీసుకుని దేవుని మార్గంలో నడుచుకుని దేవుని మీద నమ్మకం ఉంచండి. ప్రతి అపాయం నుంచి, ఆపదల నుంచి, సమస్యల నుంచి, మీ హృదయంలో కలిగే బాధ, వేదన, విచారాల నుంచి ఆయన విడిపించి దేవుని ఆదరణ, కృప, కాపుదల మీకుంచి మీ హృదయాలకు నెమ్మదిని దేవుడు దయచేస్తాడు. మరి మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దేవుడు బలపరచునుగాక. ఆమేన్. God bless you.